ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. భారతదేశం ప్రపంచ దేశాలకి ఆధ్యాత్మిక దిక్సూచి. జర్మన్ పారిశ్రామికంగా ఎలా దిక్సూచో, కొరియా మరియు జపాన్లు ఎలా సాంకేతిక పరిజ్ఞానానికి దిక్సూచో, ప్రపంచంలో అనేక దేశాలు అనేక రకాలైనటువంటి మూలమైనటువంటి అంశాలతో వర్ధిల్లుతూ ఉంటాయి. అలా వర్ధిల్లేటటువంటి ప్రక్రియలో వందల వేల కోట్లాది మంది జనం అనేక రకాలైనటువంటి లాభాలని పొందుతూ ఉంటారు. అయితే బయట ఉన్నటువంటి దేశాలన్నీ కూడా మొదట మనం చెప్పుకున్నట్టుగా భారతదేశం అనేది ఆధ్యాత్మిక దిక్సూచి. మిగతా దేశాలన్నింటి వల్ల శారీరక లాభం ఉండొచ్చు, లేకపోతే కర్మేంద్రియాలని చెప్పబడేటటువంటి ఏవైతే ఉన్నాయో కన్ను, ముక్కు, చెవి, నాలుక, త్వక్ అనేటటువంటి చర్మం అనేటటువంటి దాంతో చుట్టబడ్డటువంటి తర్వాత తయారు చేయబడ్డటువంటి శరీరం ఉందో ఇది లబ్ధి పొందవచ్చు. కానీ ఈ శరీరము మట్టిలో కలిసిపోవునది, గాలిలో కలిసిపోవునది అయినటువంటి ఈ శరీరం తర్వాత ఏమవుతుంది, తర్వాత ఎలా వస్తుంది, తర్వాత ఏది దీంట్లో ఉంటుంది, ఏది ఉంటే అది బయట వెళ్తుందా, అసలు బయట వెళ్ళడానికి శరీరంలో ఏమన్నా ఉందా, ఇటువంటి విషయాలన్నీ చర్చించి ఆత్మికంగా అంటే ఆత్మీయమైనటువంటి ఆత్మపరమైనటువంటి విషయాలను అందించినటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ఆధ్యాత్మిక జగత్తుకు అవసరమైనటువంటి బలాన్ని సృష్టించింది భారతదేశం అన్నటువంటిది గట్టిగా, శక్తివంతంగా, బలంగా, ధైర్యంగా, దమ్ముతో ప్రపంచానికి చెప్పినటువంటి మహానుభావుడు స్వామి వివేకానంద. ఆయన్ని అమెరికాలో ఒక ప్రశ్న వేశారు. ఏమని వేశారంటే, స్వామీజీ మీరు చెప్పింది అద్భుతంగా ఉంది, మీ గురుదేవులైనటువంటి శ్రీరామకృష్ణుల వారు ఒక అద్భుతమైనటువంటి మానవుడిని తయారు చేసి తన ఆధ్యాత్మిక శక్తిని మీకు ప్రసాదించి మాలాంటి వాళ్ళని ఉద్ధరించడానికి పంపించారు. అయితే ఈ ఉద్ధరణ కార్యక్రమంలో జరగబోతున్నటువంటి, అంటే ఈ లోకంలో ఎవ్వరూ శాశ్వతం కాదు కాబట్టి శాశ్వతం కానటువంటి మాలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు కానీ, మా తర్వాత వచ్చేటటువంటి తరాలు కానీ ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, జీవించడానికి అవసరమైనటువంటి అమూల్యమైనటువంటి రత్నాల వంటి వజ్రాల వంటి విషయాలు ఉన్నటువంటిది ఏదైనా మాకు ఉపదేశించండి అని వాళ్ళు అడిగారు. అందుకనే అమెరికా కానీ లేదు ఇతరత్రమైనటువంటి పాశ్చాత్య దేశాలు ఎందుకు గొప్పవయ్యాయి అంటే వాళ్ళు గొప్పతనాన్ని గుర్తించేటటువంటి గొప్పతనం వాళ్ళలో ఉంది. మన దేశంలో గొప్పతనాన్ని గుర్తించే గొప్పతనం లేదు. పైగా హేళన చేసేటటువంటి ఒక విశాలమైనటువంటి వైజ్ఞానిక దృక్పథం అనేటటువంటి ఒక ముసుగులో తెలిసి తెలియనటువంటి అల్పజ్ఞతతో, అందుకనే బహుశా మహానుభావుడైనటువంటి భర్తృహరి మన గురించే చెప్పాడేమో అని అనుకోవాలి. వేళ ఉన్నటువంటి ఈ అపర మేధావులను చూస్తే భారతదేశం యొక్క ఆధ్యాత్మికత సత్యం కాదు అనేటటువంటి వైజ్ఞానికులు ఈ లోకంలో ఉదయించారు. అవునండి, ఈ వైజ్ఞానిక తత్వం ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులైనటువంటి ఐన్స్టీన్ లాంటి వాళ్ళకి, టాల్స్టాయ్ లాంటి వాళ్ళకి వాళ్ళకి తెలీదు. వాళ్లే భారతీయ ఆధ్యాత్మికతకి నమస్కరించుకున్నారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ముగ్గురు వ్యక్తులు ఉంటారు. అజ్ఞ సుఖతరమ అజ్ఞ సుఖతరమారాధ్యతే సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ జ్ఞానాలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరం నరంజయతి. అయా, ఈ లోకంలో ఏమీ తెలియని వాడికి ఏదైనా చెప్పొచ్చు, అన్నీ తెలిసిన వాడికి మరింత సులభంగా చెప్పొచ్చు. తెలిసి తెలియనటువంటి ఈ విజ్ఞానులు అనేటటువంటి ముసుగులో ఉన్నటువంటి అజ్ఞానులకేం వాదించి చెప్పలేం. వాదన చేయడానికి మన ఆధ్యాత్మిక జ్ఞానం ఒప్పుకోదు. ఎందుకండి వాడితో అనవసరం, నీ ఆత్మోద్ధరణ నువ్వు చూసుకో, వాడికేదో చెప్పబోయి వాక్పరమైనటువంటి దోషాన్ని నువ్వు ఎందుకు చేయాలి అని మనకి హెచ్చరిస్తుంది మన శాస్త్రం. ఆ సందర్భంలో వివేకానంద స్వామి ఒక మాట చెప్పాడు. నాయనా, ఈ ప్రపంచాన్ని ఉద్ధరించడానికి, ఈ ప్రపంచాన్ని ఆధ్యాత్మిక లాభాన్ని కలిగించడానికి, ఈ ప్రపంచాన్ని సంస్కారవంతం చేయడానికి, ఈ సంస్కారాన్ని ధర్మబద్ధంగా నడపడానికి, ఈ సాంసారికమైనటువంటి భోగాల నుంచి విముక్తి చెందడానికి మా దగ్గర రెండు మంత్రాలు ఉన్నాయి. ఒక మంత్రం పేరు రామాయణం, మరొక మంత్రం పేరు మహాభారతం. ఈ రెండు మంత్రాల ద్వారా మేము అటు రాముణ్ణి ఇటు కృష్ణుణ్ణి వారిద్దరి యొక్క శక్తి సామర్థ్యం కలిగినటువంటి రామకృష్ణుల యొక్క మార్గంలో మనం నడవడానికి మనకు అద్భుతమైనటువంటి రామకృష్ణుల వారి కథామృతం మన దగ్గర ఉంది అని వివేకానందుడు చెప్పాడు. రామకృష్ణుల వారి కథామృతం చారిత్రాత్మకమైనటువంటి సత్యం. రామకృష్ణుల వారి కథామృతం చారిత్రాత్మకమైనటువంటి సత్యం. అందులో జరిగినటువంటి విషయాలు, అందులో చెప్పబడ్డటువంటి విషయాలు అన్నీ కూడా సత్య ప్రమాణంగా చెప్పబడ్డటువంటివి, సత్య ప్రమాణంగా రాయబడ్డటువంటివి.
మా అనేటటువంటి మహనీయుడి చేత. మనం ఈ లోకంలో హిరణ్యకశిపుడు ఉన్నటువంటి గొప్ప ఆలోచన దృక్పథం మనకు లేకపోవడం మన దురదృష్టం. అతను కూడా ఏమన్నా అంటే ప్రహ్లాదుడు, చదవని వాడగ్నుండగు, చదివిన సత్ అసత్ వివేక చతురత కలుగు, చదివించెద నిన్ను తన్ గురువుల వద్ద చదువుము తండ్రి అన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి తండ్రి అండి ఆయన. చదవని వాడు అగ్నుండగు, చదివిన సత్ అసత్ వివేక చతురత కలుగు. అరే బాబు, ఎందుకు చదువుకోవాలి? డబ్బు సంపాదించడానికి కాదు, ఆస్తులు సంపాదించడానికి కాదు, బంగళాలు సంపాదించడానికి కాదు, నీ భవిష్యత్తులో నిర్మించుకునేదానికి అవసరమైనటువంటి వర్తమానంలో నీ గతాన్ని నువ్వు ఎలాగూ దాన్ని మార్చుకోలేవు. You should not change your past, just you build your future with the help of present conditions. అంటే వర్తమాన కాలంలో ఉన్నటువంటి పరిస్థితులను మార్చుకో. నువ్వు మార్చుకోవడం ద్వారా నువ్వు అద్భుతాలు సాధించేటటువంటి వ్యక్తిగా నిలబడవచ్చు. ఎందుకనంటే ఈ కలియుగం చాలా భయంకరమైనది. ఎందుకంటే ఇక్కడ శారీరకమైనటువంటి భోగవాసన తప్ప ఈ ప్రపంచంలో మనకి దైవమన్నా, దేవుని మీద ఉన్న భక్తి అన్నా, జన్మన్నా, జన్మలో మనం చేయడం ద్వారా వచ్చేటటువంటి పునర్జన్మన్నా మనకు నమ్మకం కలగదండి. ఎందుకు నమ్మకం కలగదంటే మన చుట్టూ ఉన్నటువంటి కండిషన్స్ అలా మన మీద ప్రభావాన్ని చూపిస్తాయి. ఏ త్రేతాయుగమో, ఏ కృతయుగమో, ఏ ద్వాపరయుగంలో ఉన్న కండిషన్స్ వేరు, కలియుగంలో ఉన్నటువంటి కండిషన్స్ వేరు. ఎందుకు మహాభారతాన్ని వివేకానందులు వారు మనల్ని అధ్యయనం చేయమని మనకే కాదు పాశ్చాత్య దేశాలకు కూడా చెప్పారంటే అందులో ఒక విచిత్రమైనటువంటి కథ ఒకటి కనపడుద్ది. కలియుగం రాబోతున్నటువంటి రోజుల్లో ఆయన దగ్గరికి ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చారు ధర్మరాజును కలుద్దామని. అడిగాడు భీముడు, అయ్యా ఏంది మీకేం అవసరం అంటే, ఇటు మీ అన్నగారిని కలవాలంటే కలవండి అన్నారు. లోపలికి పోయారు. లోపలికి పోయిన తర్వాత ఎంతసేపటికి లోపలికి పోయిన వ్యక్తులు బయట రాలా. బయట రాకపోవడంతో అడిగాడు, ఏమండి ఎందుకని అన్నగారు ఎవరు కనపడడం లేదు, ముగ్గురు పంపించాం, లోపల ఎవరు లేరు ఏందన్నాడు. నాయనా వాళ్ళు ఉండరులే, కాలపురుషులు, సమయం ఆసన్నమైంది, అందుకని మనందరం కూడా అంతే కదండి, ఈ శరీరం ఉంది, ఈ శరీరానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ఇన్ని శ్వాసలు ఉండొచ్చు, గుండె చప్పుళ్ళు ఇన్నిసార్లు ఉండొచ్చు, రక్త ప్రసరణ ఇన్నిసార్లు జరగాలని ఉండొచ్చు, ఆ తర్వాత ఉంటుందా ఈ శరీరం? ఖచ్చితంగా ఉండదండి. అలాగే వాళ్ళు కూడా కాలపురుషులు రా, మన కాలం అయిపోయింది చెప్పారు, రాబోయేటటువంటి కాలం ఎలా ఉంటుంది కూడా చెప్పారు రా, మూడు ప్రశ్నలు, దానికి నేను కూడా ఓహో నవ్వుకొని సమాధానం చెప్పాను అన్నాడు. అంటే వాళ్ళు అడిగారు భీముడు, ఏమని అన్నయ్య ఆ మూడు ప్రశ్నలు ఏందో మాకు చెప్పు, మనం ఎట్టా ద్వాపర యుగంలో ఉన్నాం, వచ్చేది కలియుగం కదా, విషయం ఏందో తెలుస్తుంది అన్నాడు. ఏమి లేదురా, వాళ్ళు ఒక ప్రశ్న అడిగారు, అయ్యా కలియుగంలో ఒక చేనుని కంచె మేసేస్తూ ఉంది, ఇందులో ఉన్నటువంటి అంతరార్థం ఏందని అడిగాడు రా. అయ్యా ఏమి లేదు, మీకు తెలియని మాయేం కాదు ఇది, కలియుగంలో కంచే చేను మేస్తదయ్యా. వ్యవసాయ పొలంలో ఉన్నటువంటి పంటని రక్షించడానికి కంచె వేస్తే కంచె రక్షణగా ఉండాల్సిన కంచె చేనులో ఉన్నటువంటి పంటను మేసేస్తే ఇంకెవరు రక్షణ? అలాగే రాబోయేటటువంటి కలికాలంలో అధికారంలో ఉండేటటువంటి వాళ్ళు ఆ అల్పమైనటువంటి సంపాదన కోసం ప్రజలని మభ్యపెట్టి ప్రజలని మోసం చేస్తూ ఆ మోసాన్ని మభ్యపెట్టడాన్నే రాజరికంగా అధికారంగా భావించి ప్రజలని కాపాడుతామనేటటువంటి ఆలోచనతో వచ్చేటటువంటి అధికారులు, ఆలోచనతో వచ్చేటటువంటి నాయకులు నమ్మినటువంటి ప్రజల యొక్క విలువైనటువంటి కాలాన్ని, విలువైనటువంటి సంపదని, విలువైనటువంటి నమ్మకాన్ని దోచుకుంటారయ్యా. అందుకనే కంచే చేను మేస్తుంది అనేటటువంటిది వస్తుంది అన్నాడు. ఇది ఈరోజు జరుగుతుంది కదా మిత్రులారా. భారతంలో ఎప్పుడో చెప్పారు. మనం చారిత్రాత్మకంగా ఒకవేళ దాన్ని నమ్మకపోయినా రాసినటువంటి తిక్కన, ఎర్రన లేకపోతే నన్నయ్య గారు మనకంటే ప్రాచీనులే కదా, ఈవేళ జరుగుతుంది అదే కదా, కంచే కదా చేను మేస్తుంది. రెండో ప్రశ్న ఏందన్నయ్య ఏమడిగారు అన్నాడు. ఏమి లేదురా రెండో ప్రశ్న, అయా ఓ పెద్ద ఏనుగు ఓ చిన్న త్వరలో నుంచి బయట వెళ్ళిపోతుంది, కానీ తోక మాత్రం రావడం లేదు. అంత చిన్న సందులోకి ఏనుగైతే వెళ్ళింది కానీ తోక మాత్రం బయటికి రావడం లేదు అన్నాడు. అప్పుడు ఏం చెప్పావు అన్నయ్య నువ్వు అన్నాడు. ఏం లేదు నాయనా, కలియుగంలో రాబోయేటటువంటి కలియుగంలో పెద్ద పెద్ద తప్పులు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద అన్యాయాలు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద అధర్మాలు చేసేవాళ్ళు వీళ్ళందరూ గౌరవాలు పొందుతారు నాయనా. మంచి చేసేటటువంటి వాడు, మనిషిగా బతికేటటువంటి వాడు ఈ లోకంలో బతకడం కష్టము. ఆ రంధ్రం ఏదో కాదు, ఈ కలియుగ ప్రపంచమే. ఇందులో బతికేటటువంటి అత్యున్నతమైనటువంటి వ్యక్తులుగా కీర్తి ప్రతిష్టలని లేకపోతే భౌతికమైనటువంటి సుఖ సంతోషాలని పొందేటటువంటి వాళ్ళందరూ కూడా అల్ప మార్గం ద్వారా వచ్చేటటువంటి వాళ్లే కానీ కష్టార్జితమైనటువంటి విషయాల ద్వారా రారు. కష్టపడేవాడు సామాన్యుడు, మంచివాడు, సత్పురుషుడు, సజ్జనుడు ఇబ్బందులు పడుతూ ఉంటాడు నాయన, రాలేక ఈ సంసారాన్ని ఈదలేక అదే కలియుగం అన్నాడు. ఏమండి ఇప్పుడు అదే కదా జరుగుతుంది. అన్నయ్య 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 ఏమనుకోబాకన్నయ్య, మూడో ప్రశ్న ఏందన్నయ్య అని అన్నాడు. ఏమి లేదు నాయన, మూడో ప్రశ్న వాళ్ళు అడిగింది, అయ్యా ఓ వ్యక్తి ఓ పెద్ద సంచిలో నుంచి చిన్న సంచుల్లోకి ఆహార పదార్థాలన్నీ పోశాడు. ఇప్పుడు ఆ చిన్న సంచుల్లో నుంచి పెద్ద సంచిలోకి ఆహార పదార్థాలు పోస్తే నిండడం లేదు, ఏంది మాయా అని అడిగారు. అయ్యా ఏమి లేదు, ఇది రాబోయే కలియుగంలో జరిగేటటువంటిదేను.
ఏమిటయా కలియుగంలో అంటే, తల్లిదండ్రులు గురువులు తమ విద్యార్థుల్ని తమ బిడ్డల్ని అపురూపంగా పెంచుతారు. అయితే ఆ పెంచినటువంటి ఆ శిక్షణలో ఇచ్చినటువంటి ఆ ప్రేమ కానీ, ఆ వాత్సల్యం కానీ, ఆ జ్ఞానం కానీ, ఆ మంచితనం కానీ, వాళ్ళ మీద చూపించినటువంటి ఆ అపురూపమైనటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ అఖండమైనటువంటి ఆ ప్రేమపూరితమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి అందుకున్నటువంటి శిష్యులు, అవి అందుకున్నటువంటి పుత్రులు, అవి అందుకున్నటువంటి కుమార్తెలు అంతటి ప్రేమని గురువు మీద చూపించరు, తల్లి మీద చూపించరు, తండ్రి మీద చూపించరు. అదేనయ్యా కలియుగము. అన్నయ్య మనం వద్దన్నయ్య, మనం వెళ్ళిపోదాం అన్నాడు. అయితే మనం వెళ్ళలేములేండి, వచ్చేయం కాబట్టి మన ఎక్స్పైరీ డేట్ అయ్యేదాకా మనం ఉండాల్సిందే. ఎక్స్పైరీ డేట్ అయితే ఎంత సంపన్నవంతుడైనా, ఎంత ఆరోగ్యవంతుడైనా, ఎంత బుద్ధిమంతుడైనా, ఎంత మేధావైనా, ఎంత తాత్వికుడైనా ఇక్కడ ఉండడానికి లేదు, చేతులు దులుపుకొని పోవాల్సిందే. నువ్వు దులుపుకోకపోతే కాలం దులిపేస్తుంది. మరి దీనికి ముక్తి ఏంది, దీనికి మార్గం ఏంది, బయటపడే మార్గం అన్నాడు. నాయనా నేను చెప్పేస్తే జనమందరూ తప్పించుకుంటారు కదా అన్నాడు. తప్పించుకునే దానికైనా చెప్పాలి కదన్నా, అదే కదా మనము అని అన్నాడు. వివేకానందుడు కూడా చెప్తాడు, అన్సెల్ఫిష్నెస్ is God అంటాడు. ఆయన నిస్వార్థతయే దేవుడు. నిస్వార్థమైనటువంటి వ్యక్తి అయినటువంటి ధర్మరాజు ఇలా చెప్పాడు, ఏం లేదు నాయన, మోక్ష సాధన సామగ్ర్య భక్తిరేవ గరీయసి. నానా భగవంతుని యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్న వాడికి ఈ మూడు ఇబ్బందులు ఉండవు, వాడు దాటేస్తాడు. అలా దాటాలంటే భక్తే గొప్పది. భక్తి అంటే అన్న అన్నాడు, మనస వాచ కర్మణ, మనస్సు చేత వాక్కు చేత చేసే పనుల యందు భగవంతుడికి నామధేయంతో భగవంతుడికే చేస్తున్నానని, భగవంతుడే చేయిస్తున్నాడని, భగవంతుడే అనుభవిస్తున్నాడని అనుభవించు. అలా అనుభవించడంలో నువ్వు వివేకాన్ని కలిగి ఉండు. వివేకము అంటే ఏమిటి? ఇంతకుముందు చెప్పిందే సత్ అసత్ వివేక చతురత. ఏది మంచో ఏది చెడో ఆలోచించి మంచి మార్గంలో భగవన్ నామస్మరణతో ముందుకు వెళ్ళు. అది ఏ నామమైనా పర్వాలేదు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే మంచిదే. శ్రీరామ జయ రామ జయ జయ రామ మంచిదే. శ్రీరామ జయం మంచిదే. ఓం నమో భగవతే వాసుదేవాయ మంచిదే. పాండురంగ హరి జై జై పండరినాథ హరి జై జై మంచిదే. పాండురంగ హరి నారాయణ పండరినాథ హరి నారాయణ మంచిదే. మంచిది అని మనం నామాన్ని పలుకుతూ చెడు ఆలోచించకుండా మంచి చేసే విధంగా ఆ రామకృష్ణ శారదామాత వివేకానందులు మనల్ని ఆశీర్వదించి మనల్ని ముందుకు నడిపించాలని.